నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, అలాగే లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ల శ్రీలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లక్ష్మి లక్ష్మి కావాలి, లక్ష్మి మనతోటే ఉండాలి, లక్ష్మీపుత్రులుగా మనం బ్రతకాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు కదా.
అవును. అవును.
అయితే లక్ష్మి మనతో ఉండాలి, ఎంత చేస్తున్నా ఉండట్లేదండి లక్ష్మి, ఎన్ని పూజలు చేస్తున్నా ఉండట్లేదు, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతున్నా ఉండట్లేదు అనే వాళ్ళ సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది.
అవును.
లక్ష్మి మన మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే మనం చేస్తున్న అసలు ఎలా ఎలాంటి నియమాలు మనం పాటిస్తూ ఉండాలి? ఏమైనా తప్పులు జరుగుతున్నాయా నిత్య దైనందిన జీవితంలో?
లక్ష్మి ఆహ్, అనుగ్రహం లేదు అంటే ముందర అసలు ఆ లక్ష్మీ స్థానాలు ఏంటి అని తెలియాలి.
లక్ష్మీ స్థానాలు ఏంటి అని తెలియాలి.
స్థానాలు తెలియదు. ఎప్పుడైతే లక్ష్మీ స్థానాలు చూసామో ముందర గౌరవించడం జరుగుతుంది,
తద్వారా లక్ష్మి స్థిరంగా ఉండడం
నిలుస్తుంగా ఉంటుంది ఉంటుంది. అదే మనకి ముందర అవి ఏమిటో తెలియకుండా మనం చేయడం కష్టం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం లక్ష్మీ స్థానాలుగా చెప్పుకునేది బిల్వ వృక్షం. మనకి చూడండి, ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా అమ్మ వెళ్ళి బిల్వ వృక్షం చుట్టూరా ప్రదక్షిణాలు చేసి రండి అంటాం. ఏదైనా ఆ అన్నానికి లోటుగా ఉంది, లేకపోతే ఇది ఇబ్బంది పడుతున్నట్టు నలుగురు బ్రాహ్మణులకి ఆ బిల్వ వృక్షం కింద అన్నం పెట్టండి అని చెప్తాం, అన్నదానం చేయమని చెప్తాం.
ఓ
అలాగే మనకి ఆ ఉసిరి చెట్టు, బిల్వ వృక్షం ఉసిరి చెట్టు రెండు కలిపి ఉన్న వాటి కింద మన కార్తీక మాసం వనభోజనాల కింద మనం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ఏదైతే మనకి బిల్వదళం ఉంటుందో దాని మీద తేనె వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టమని చెప్తాం. ఇదే ఈశ్వరుడికి లక్ష్మీకారకుడు, లక్ష్మీప్రదుడైన ఈశ్వరుడికి అవే బిల్వదళాలతో అర్చన చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తాం. అంటే మనకి ఈ బిల్వవృక్షం మొత్తం అంటే కింద నుంచి పై వరకు కూడా మొత్తం అంతా కూడా మనం లక్ష్మీ స్వరూపంగా భావించడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
అలాగే ఈ బిల్వవృక్షం అనేది మన ఇంట్లో ఏ దిక్కునున్నా కూడా ఆ ఇంట్లో అన్ని శుభ శకునాలే మనకి కనబడతాయి, అన్ని మంచి జరుగుతుంది అని చెప్పడం కూడా మనకి జరుగుతుంది. ఇది మొదటిది బిల్వవృక్షం. కాబట్టి ఏ ఇంట్లో అయితే బిల్వవృక్షం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే బిల్వవృక్షానికి రోజు చెంబు నీళ్లు పోస్తారో, ఏ ఎవరైతే బిల్వవృక్షాన్ని చుట్టూరా ప్రదక్షిణ చేస్తారో రోజు వాళ్ళకి తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెండు, కదంబ వృక్షం. కదంబ వృక్షంలో కూడా మనకి శ్రీచక్ర ఆ వర్ణనలో చెప్పినప్పుడు కూడా మనకి ఏడో ఆవరణలో ఈ కదంబ వృక్ష యొక్క సమూహం అంటే ఆ యొక్క చెట్లు అవన్నీ ఉంటాయని చెప్తాం. దానికి వారాహి దేవి యొక్క ఆవరణలో ఈ కదంబ వృక్షాలు ఉండడం అనేది మనం చెప్పుకుంటాం.
కదంబ వనవాసిని అనే నా నామం అమ్మవారు.
వాటిని అని కూడా మనకి నామం కూడా ఉంది. అయితే ఈ కదంబ వృక్షం ఎవరైతే ఇంట్లో పెరుగుతోందో అక్కడ కూడా మనకి లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ స్థానంగా మనం చెప్పవచ్చు. ఈ కదంబ పూలని మనం ఎవరైతే అంటే ఎక్కువగా ఇవి ఆషాఢ శ్రావణ మాసాల్లో ఎక్కువగా విడి విరివిరిగా పూయడం అనేది జరుగుతూ అవుతూ ఉంటుంది.
జరుగుతుంది.
ఆ సమయాల్లో కానీ ఈ పూలతో అమ్మవారిని అర్చన చేస్తే ఇంకా మనకి రెట్టింపు అమ్మవారి యొక్క అనుగ్రహం, అంటే రెట్టింపు అనుగ్రహం అంటే వాటితో చేస్తేనా అంటే ఏదైతే ఎవరికి ఏదైతే ఇష్టమైన దాంతో చేస్తే తొందరగా అనుగ్రహం అనేది కలుగుతుంది.
అవును అవును, ప్రీతి చెందుతారు కదా.
ఇది సహజం, ప్రీతి చెందుతారు కదా,
ఇప్పుడు మీకు ఏదో స్వీట్ ఇష్టం, మీకు ఇస్తే మీరు ప్రీతి చెందుతారు కదా, సింపుల్.
ఉంటారు కదా, అంతే సహజం. కాబట్టి ఇది అమ్మవారికి ఆ పూలతో అర్చన చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అనేది ఎక్కువగా కలుగుతుంది. దాని తర్వాత సువాసిని యొక్క పాపిట, మన మన పాపిట బొట్టు.
పాపిట.
అందుకనే ఇక్కడ పాపిట పె చోట కుంకాన్ని ధరించాలి సువాసిని అంటారు. ఎందుకంటే మనకి చెప్పడం కూడా పెద్దవాళ్ళు కొన్ని సువాసిని సంబంధించిన వస్తువులు ధరించడం వల్ల మనకి భర్త యొక్క ఏదైనా గండాలు ఉంటే ఆ గండాలు తగ్గుతాయి అంటారు. అందుకనే చూడండి, పాపిట్లో బొట్టు భర్త యొక్క పది గండాలను కాపాడుతుంది అంటారు. అలాగే గాజులు మార్చుకునేటప్పుడు కూడా మనం గాజులు మార్చిన ఒక పాత గాజు అనేది ఉండాలి, అదొకటి. ఆ పాత గాజు అనేది ఉంటే ఆ భర్త యొక్క గండం అనేది తొలుగుతుంది. నిజంగా ఉన్నా కూడా మొత్తం అన్నీ తీసేయడం కాదు, బోడి చిత్తమని చేసేసుకోవడం కాదు, పాత గాజు ఏదో ఒక గాజైనా ఉంచుకుని అప్పుడు ఫ్రెష్ గాజులు వేసుకోవడం వల్ల భర్త యొక్క గండాలను కాపాడడం అనేది జరుగుతుంది.
ఓ మొత్తం అన్ని తీసేయటం లాంటివి చేయకూడదు.
అంటే పెద్దవాళ్ళు కొన్ని స్థానాలు చెప్పడం అనేది జరిగింది. అలాగే ఏనుగు యొక్క కుంభస్థలాలు మనకి చూడండి, లక్ష్మీదేవి యొక్క ఫోటోలో చూస్తే ఏనుగులు ఒక పూర్ణ కుంభాన్ని ఇచ్చుకో అదే కుంభంతో ఇట్లా అమ్మవారికి ఇట్లా ఉంటుంది.
అవును.
ఆ మనం తీసుకునే ఫోటోలు కూడా తొండం కిందకు ఉన్నది కాదు, ఎత్తి ఉన్నది తీసుకోవాలి లక్ష్మీదేవి దగ్గర అని మనం చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఒక మనకి ఏనుగు యొక్క కుంభస్థలం. తర్వాత మనకి తెల్లని అశ్వం అంటే గుర్రం, తెల్లని గుర్రం, ఇది కూడా మనకి లక్ష్మీ స్వరూపంగానే మనం భావించవచ్చు. అలాగే గంగాజలం, గంగాజలంలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. అందుకనే మనకి ఆ గంగాజలం స్నానం చేయడం వల్ల ఏదైతే అలక్ష్మి ఉందో ఆ అలక్ష్మి పోయి లక్ష్మీ కటాక్షం కలగడం అనేది జరుగుతుంది.
జరుగు
తర్వాత హంస, తెల్లని హంస. మనకి ఈ రోజుల్లో చాలా హంసలు చాలా కరువు అయిపోయి కనపడడం. కానీ మొన్న ఎప్పుడు లేవు.
కరువే అసలు లేవు, అంతరించి.
కానీ మొన్న ఎప్పుడో నేను విన్నాను, మానస సరోవరం దగ్గర మాత్రం రెండు హంసలు ఉన్నాయట.
అవునా, అంతరించిపోయినదని అంటారుగా.
మన అంతరించిపోయింది అని అన్నారు, కానీ ఇంకా అక్కడ మాత్రం రెండు హంసలు ఉన్నాయట. ఆ నేను విన్న మొన్న ఎవరో, మొన్న అంటే కదండి రెండేళ్ల క్రితం ఎవరో వెళ్ళినప్పుడు రెండు హంసలు ఉన్నాయి, అవి ఆ అక్కడ మేము వాళ్ళు చూశారు అని చెప్పి నాతో చెప్పారు. సో ఏమో వాళ్ళ అదృష్టం, వాళ్ళు చూశారు కాబట్టి మనకి తెలియదు. ఆ అవి ఎందుకు చెప్తారు అంటే ఆల్రెడీ మీరు వినే ఉంటారు, హంస దగ్గర కానీ పాలు కానీ నీళ్లు కానీ పెడితే దేని వేరు చేసేస్తుంది.
పాలు వేరు వేరుగా వేరు చేసేస్తుంది,
అంటే వేరు చేసేయడం మీన్స్ తన పాలు ఒకటి తాగేసి నీళ్ళను వదిలేస్తుంది.
తీసి నీళ్ళు వదలదు.
కాబట్టి ఆ యొక్క ఉంది కాబట్టి హంస.
అవును.
అలాగే మనకి ఇంట్లో చెప్పుకునే శంఖం, దక్షిణావర్తి శంఖం అని చెప్పి మనకి దక్షిణం వైపుకి తిరిగి ఉంటుంది. అంటే మనకి ఓపెన్ అనేది దక్షిణం వైపుకి ఉంటుంది అది. నెక్స్ట్ వచ్చి మనకి తామరం, ప పద్మం, కోనేరు. ఇప్పుడు చాలా మంది ఇళ్లల్లో ఆ ఈశాన్యం మూల ఒక చిన్న ఆ తయారు చేసుకుని ఒక చిన్న దాని కింద వేసి దాంట్లో తామర దాన్ని పువ్వులు పెంచుకుంటా, అంటే లక్ష్మీ స్థానం కోసం.
పాట్ లాంటిది ఏదో పెట్టుకుని, అవును.
అంటే ఈ మనకి ఈశాన్యం మూల కూడా చెరువు ఉండొచ్చు, అది ఈశ్వర స్థానం కాబట్టి చల్లదనం ఉంటుంది. ఎందుకంటే ఈశాన్యం మూల ఈశ్వరుడు ఉంటారు, లక్ష్మీ స్థానం అని చెప్తారు కానీ ఎక్కువ ఈశ్వరుడు ఉంటాడు. ఈశ్వరుడు ఎప్పుడు చల్లగా ఉండాలి కాబట్టి అందుకనే మనం గుళ్ళల్లో కూడా చూడండి పైన ఆయన మనకి ఇది వేయడం మనకి ఒక ధారాపాత్ర అనేది పడుతూ పడుతూ ఉండాలి.
పానమండపం ధార అనేది ఖచ్చితంగా పడుతూ ఉంటుంది, ధారాపాత్ర.
ఎందుకంటే శివలింగం ఎంత చల్లగా ఉంటే లోకం అంత సుభిక్షంగా ఉంటుంది అని చెప్పడం అనేది జరుగుతుంది.
Right right
దానికి ప్రతీకగా ప్రతి ఇంట్లోనూ మనకి ఆ ఈశాన్యం మూల బావులు కానీ లేకపోతే బోర్వెల్స్ కానీ మనం వాటర్ ఏదైతే పంప్ అవుతూ ఉంటుందో అవన్నీ పెట్టుకోవడం అనేది జరుగుతుంది.
రైట్
ఈ వీటిని గౌరవిస్తే ఆటోమేటిక్గా మనకి ఎటువంటి ఆపదలనైనా కూడా ఆ ఇట్టే తొలగిపోవడం అనేది జరుగుతుంది.
రైట్ అక్క, చాలా చక్కగా వివరించారక్క. Thank you so much. నమస్తే.
నమస్తే.